అన్ని సౌకర్యాలతో క్రికెట్ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్సీ శంకర్ నాయక్ తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక అవుట్డోర్ స్టేడియంలో ఉచిత వేసవి క్రికెట్ శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఇండియన్ మాజీ క్రికెటర్ హర్షద్ ఆయుబ్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని సదుపాయాలతో ఉచిత వేసవి క్రికెట్ శిక్షణా శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. యువ క్రీడాకారులను ప్రోత్సహించడానికి నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. ఈ శిక్షణ ద్వారా క్రీడాకారులు మున్ముందు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ స్టేట్ టీంకు, తద్వారా ఇండియన్ టీంకు ప్రాతినిధ్యం వహించే అవకాశాలు ఉంటాయన్నారు. ఈ శిక్షణను యువకులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రాజ్కుమార్ మాట్లాడుతూ క్రమశిక్షణతో ఆడితే మంచి క్రికెటర్ అవుతారని చెబుతూ సూర్యవంశీ వైభవ్ ఇటీవల ఐపీఎల్ క్రికెట్లో ప్రదర్శించిన క్రీడా స్ఫూర్తిని ఈ సందర్భంగా ఉదహరించారు. పట్టుదలతో ఆడితే సాధించలేనిది ఏమీ ఉండదని అన్నారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ అన్ని సౌకర్యాలతో నల్గొండ పట్టణ ఉచిత క్రికెట్ వేసవి శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నల్గొండ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి అమీనుద్దీన్ మాట్లాడుతూ ఈ వేసవి శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో నల్గొండ జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబోయే లీగ్ మ్యాచ్లలో పాల్గొని మంచి క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. లీగ్ మ్యాచ్లలో ఉత్తమ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించిన క్రీడాకారులకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ టీంతో పాటు ఇండియన్ టీంలో ఆడే అవకాశాలు మెరుగ్గా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ వ్యవసాయ market committee chairman Jukuri Ramesh, Congress party Nalgonda పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, డీవైఎస్ఓ నర్సిరెడ్డి, మోహితుల్లా, ప్రధాన కోచ్ పసియుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
Uh, It's good to see that uh, you know there is so much of enthusiasm here in Nalgonda, and I would like to congratulate uh, Amin here for uh, making this infrastructure and providing for the young kids who can play freely here. And hopefully, out of these youngsters, we might be able to see some players who are playing for India, first for Hyderabad and then for India. I'm hoping that you know this infrastructure will provide that base, that foundation for this young cricket.
ठीक है, हम लोगों को खुशी की बात है ना, नलगोंडे के आने के बाद हमारा अमीन भाई सबको इधर बुला के सबके एक छोटा सा अकेशन मनाया। वो thankful to him and also మీరందరూ కూడా మంచిగా ఆడాలని, మీ అందరికి మీరు నల్గొండ పేరు తేవాలని, మీరు కష్టపడి పనిచేస్తే ఏదైనా అవుతుంది. కష్టపడి చదువుకుంటే ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు. కష్టపడి ఆట ఆడితే మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అదేవిధంగా మేము కష్టపడ్డాం కాబట్టి అందరూ ఇక్కడ స్టేజ్ మీద అందరం కూర్చున్నాం ఇలా.
ఎమ్మెల్సీ కూడా అయినా అనుకో. అంటే చాలామంది అంటే నల్గొండ జిల్లాలో మాకు పార్టీ పదవులు, మా పార్టీ అధికారం లేనప్పుడు మేమందరం మోహన్ రెడ్డి, నేను అందరం కలిసి, బూర్రి అందరం కలిసి కూడా కష్టపడ్డాం. మా జుక్కు రమేష్ మా కలెక్టర్ ఆఫీస్ ముందర ఒకడే నిలబడేది, ఒకడే నిలబడేది. కానీ మేము అందరం తీసుకొచ్చేది. కానీ నేను మోహన్ అనుకున్నాను, మోహన్ మరి తిప్పతి నుంచి ఒక్కడే వస్తాడు కదంటే ఆయన ఆయన పార్టీకి మళ్ళీ ఆయన చాలా కష్టం అనేది. ఆయన ఆయన అతను ఎంచుకొని ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చినాం ఇలా, అవునా కాదా? కాబట్టి మేము అందరం కూడా కష్టపడతాం కాబట్టి ఇక్కడ దాకా వచ్చినాం. మీరు కూడా కష్టపడితే రంజీకి పోవచ్చు, నేషనల్ క్రికెట్ పోవచ్చు, టీవీలో చూడవచ్చు. మీ ఫాదర్ తల్లిదండ్రులు మదర్లు మీ తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళు కష్టపడి మీరు పెంచినందుకు వారికి కూడా సార్థకమవుతుంది.
దీనికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, ముఖ్యంగా దేవరాజ్ గారు కానివ్వండి, జగన్మోహన్ రావు గారు కానివ్వండి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పూర్తిగా సహకరిస్తూ రానున్న రోజుల్లో కూడా మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఇలాంటి కార్యక్రమాలు నెట్స్ కానీ రానున్న రోజుల్లో గ్రౌండ్స్ కూడా ప్రొవైడ్ చేయాలని వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే నెల నుంచి మన నల్గొండ జిల్లాలో కూడా ప్రతి ఏజ్ కేటగిరీ వైజ్గా లీగ్ మ్యాచెస్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే మంచిగా ఆడతారో వాళ్ళకి మాత్రమే జిల్లా జట్టులో స్థానం జరుగుతుంది, ఎలాంటి పరువులకి స్థానం లేదు. అందుకనే నేను చెప్తున్నాను, ప్రతి క్రీడాకారులకి మంచిగా రెగ్యులర్గా ఇంత సహకార్యం అని పిచెస్ నల్గొండలో నెట్స్ తయారు చేయడం నిజంగా యువ క్రీడాకారులకి ఒక మంచి అవకాశంగా భావించి ఈ అవకాశం ఇచ్చిన మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మరియు హర్షదీప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ తెలుసు.